Praise the Lord. Good morning. అందరూ బాగున్నారు కదూ? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రతిదినము ప్రార్థిస్తూ ఉన్నాం. ఈరోజు జన్మదినాన్ని అలాగే వివాహ దినాన్ని జరుపుకున్నటువంటి మిమ్మును దేవుడు నిండారుగా దీవించునుగాక. మిమ్మును మీ కుటుంబాలను దేవుడు ఆశీర్వదించునుగాక. మంచిది. ఈరోజు దేవుని వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి జెకర్యా గ్రంథం 4వ అధ్యాయము 6వ వచనాన్ని 7వ వచనాన్ని కలిపి ఉంది. ఆ భాగాన్ని మనం చూస్తే, అప్పుడు అతడు నాతో ఇట్లనెను, జెరుబ్బాబెలునకు ప్రత్యక్షమగు యెహోవా వాక్కు ఇదే, శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చెను. పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే జెకర్యా గ్రంథం ప్రవచన గ్రంథం మనం చూస్తాము. ఇక్కడ జెరుబ్బాబెలు అనేటువంటి దైవజనుడిని, సేవకుడిని దేవుడు ఉపయోగించి మాట్లాడుతున్నాడు. దేవుని మందిరము కూల్చబడింది, కాల్చివేయబడింది. ప్రియులారా, దేవుని మందిరం మీదకి, యెరూషలేం పట్టణం మీదకి బబులోను రాజు అయినటువంటి నెబుకద్నెజరు దండెత్తి వచ్చి 3 సార్లు ముప్పేట దాడి చేశాడు. మొదటిసారి వచ్చాడు, కొంతమందిని తీసుకుని వెళ్ళిపోయాడు యవనస్తుల్ని. ఆ మొదటిసారి వచ్చినప్పుడు దానియేలు చెరపట్టబడ్డాడు, వెళ్ళిపోయాడు. దానియేలు ఆ యొక్క రాజు సముఖంలో ఉన్నాడు. మరలా దండెత్తి వచ్చాడు, మరికొంతమందిని తీసుకుని వెళ్ళిపోయాడు. అప్పుడు యెహెజ్కేలు వెళ్ళిపోయాడు. పిల్లల మూడోసారి దండెత్తి వచ్చినప్పుడు మందిరమును కాల్చి మొత్తం కూల్చివేశారు. ఇప్పుడు 3 సార్లుగా, 3 దఫాలుగా యెరూషలేము మీద దాడి చేసి బబులోనులో ఉన్నటువంటి ఇశ్రాయేల్ని చెరగా తీసుకుని వెళ్ళిపోయాడు. అయితే దేవుడు ఎలాగ 3 దఫాలుగా వారు చెరపట్టబడ్డారో వారిని విడిపించినప్పుడు కూడా 3 దఫాలుగా వారు బయటకు వచ్చారు. వచ్చిన తర్వాత జెరుబ్బాబెలు ద్వారా దేవుని మందిరము కట్టబడుతూ ఉంది. జెరుబ్బాబెలు, ఎజ్రా దైవజనులు వారు ప్రవచించారు, దేవుని మాటల్ని వారు తెలియజేస్తారు. ఇదిగో దేవుని మందిరము పాడైయుండగా మీరు సరంబి వేయబడినటువంటి గృహాల్లో నివసిస్తున్నారని ప్రవక్తల ద్వారా దేవుడు పలికాడు. దేవుడు ప్రవక్తల ద్వారా పలికినప్పుడు వారి జీవితాలు మరులు కొల్పబడని, పురుకొల్పబడని. అయ్యో, మనమైతే చక్కని గృహాల్లో మనం నివసిస్తున్నామే, సుందరమైనటువంటి గృహాల్లో మనం నివసిస్తున్నామే, దేవుని మందిరము శిథిలమైపోయి ఉంటే దాన్ని పట్టించుకోవట్లేదే, దేవుడు తన ఆత్మశక్తి ద్వారా ప్రవక్తల ద్వారా మాట్లాడుతున్నాడు అని చెప్పి మందిరాన్ని బాగు చేయడానికి వారు పూనుకున్నారు. అయితే దేవుడు అంటున్నాడు, జెరుబ్బాబెలు, ఇదిగో నీతో మాట్లాడుతున్నాను అని చెప్పి కొన్ని విషయాలను తెలియజేస్తున్నాడు. ఏంటనంటే, ఇదిగో ఈ మందిరము, ఈ పని, ఇవన్నీ చూస్తే చాలా మన శక్తికి మించింది, మన వల్ల అవుతుందా నువ్వు అనుకుంటున్నావేమో. అయితే దేవుడు అంటున్నాడు, ఇదిగో ఇది శక్తి చేత కాదు, బలము చేత కాదు, నా ఆత్మ వలననే జరుగును. దేవుని నామ స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా. దేవుని ఆత్మ ద్వారానే ఇది జరిగేటువంటిది. అందుకనే పౌలు కూడా అంటాడు, నన్ను బలపరచు వానియందే నేను సమస్తము చేయగలను. నువ్వు చెప్పగలుగుతున్నావా? నా శక్తి అండి, అంతా చేయగలిగానంటే నేను నా ప్రయాస అండి, ఈ మందిరం అంతా ఎలా కట్టారంటే మేము కష్టపడ్డామండి అని చెప్తుంటారు. లేదు లేదు ప్రియమైన సహోదరుడు, దేవుని యొక్క కృప, దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క ఆత్మ ద్వారానే కార్యాలు జరిగినాయి, నీ ద్వారా కాదు. దేవుడు కట్టించాడు. మందిరం కట్టాలనుకున్నాడు దావీదు, కానీ దావీదు వల్ల అవ్వలేదు. దావీదు అన్నీ సమకూర్చాడు, కానీ మందిరం కట్టాల్సింది నీవు కాదు, నీ కుమారుడు అని చెప్పాడు. చాలామందికి ఆశ ఉంటుంది, నేను ఈ పని చేయాలి, ఆ పని. అందుకని అంటున్నాడు, ఇది నీ శక్తి చేత కాదు, నీ బలము చేత కాదు, ఇది నా వలననే జరుగుతుంది అని చెప్పాడు. దేవుని వలననే మన జీవితాల్లో కార్యాలు జరుగుతున్నాయంటే అది దేవుని కృప, దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క కార్యాలు మన జీవితాల్లో జరిగిస్తూ ఉన్నాడు. చెప్పగలుగుతున్నావా? ఈ కార్యం జరిగిందంటే నా జీవితంలో దేవుని శక్తి వలనే అని చెప్పగలుగుతున్నావా? ప్రభు అంటున్నాడు, ఇదిగో నా శక్తి వలననే అది జరుగుతుంది, నా ఆత్మ వలననే అది జరుగును అనేటువంటి మాట దేవదేవుడు తెలియజేశాడు. ఆ మందిర నిర్మాణం అంతట్లో కూడా దేవుడు తన కృపను వెల్లడిపరిచి నూతన కార్యాలు వారి జీవితాల్లో స్థిరపరిచాడు. చక్కగా మందిరాన్ని ఆరాధించుకోవడానికి వారు కట్టినట్లుగా మనం చూస్తున్నాం. కనుక నా జీవితాల్లో ప్రభువు నా జీవితాల్లో ఈ కార్యం చేశాడండి, ప్రభువు శక్తేనండి, నా శక్తి సామర్థ్యాలు కాదు, దేవుని కృపేనండి అని చెప్పగలిగేటువంటి ఆ యొక్క అనుభవానికి మనం రావాలి. నా జ్ఞానం అండి, నా తెలివితేటలండి, నా యొక్క వివేచనండి అని చెప్పి చాలామంది నా నా అనేటువంటి పరిస్థితుల్లో ఉంటారు ఈనాడు. కానీ దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క ఆత్మ ద్వారానే అన్నీ కూడా మనకి సమకూడి జరుగుతాయి. కనుక దేవునికి మన హృదయాలు అప్పగించుకోవాలి. ఆయన సన్నిధిలో ప్రార్థించినప్పుడు దేవుడు తప్పకుండా ఆయన జరిగించి నడిపించేటువంటి వాడుగా ఉన్నాడు. తలలు వంచి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన దేవాన్ని ఘననామానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఈ యొక్క మాటలు మా వినికిడిలో దీవించండి. శక్తి చేతనైనా బలము చేతనైనా కాదు, కానీ నా ఆత్మ వలననే ఇది జరుగును అని మీరు సెలవిచ్చారు. నిజమే ప్రభువా, నీ ఆత్మ ద్వారానే నువ్వు సమస్తమును జరిగించే దేవుడుగా మీరు మాకున్నందుకు నీకు స్తోత్రాలు. మమ్మల్ని బలపరిచేవాడివి, మా జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించేటువంటి దేవుడు, నీ శక్తి నీ సామర్థ్యాల వల్ల నీ ఆత్మ ద్వారానే ప్రభువా మా జీవితాలు ఈ రీతిగా ఉన్నాయంటే నీవు చేసినటువంటి కార్యాలు బట్టి నీకు మమ్మల్ని మేముగా సమర్పించుకొంచున్నాం. నీవే మా జీవితాన్ని పరిశుద్ధ జోక్యం కలిగించుకుని అన్ని విషయాల్లో నీ కృప సన్నిధించి నాయన మా జీవితాల్లో నీ కార్యాలు స్థిరపరిచి నడిపించమని యేసు నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.